Five.
ఎల్లు.
ఇటు నుంచి వచ్చేది తేలా.
చూపించు.
ఇదేంటి చాకోబార్ అది?
చాకోబారు సూపర్ ఉంటుంది. క్రేప్ ఐస్ లేదండి లేదంట.
గ్రేప్ కాదు, చాకోబార్ అది. ఏమంది
చాకోబారేనా? క్రేప్ కదా.
చాకోబార్ ఇది? ఇదే మరి ఇంకేమనుకున్నావు? పట్టుకో.
అమ్మా చూపించు మాన్యా.
Yummy, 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 yummy.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మా తమ్ముడు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు కొన్ని వెజిటబుల్స్ అయితే అయిపోయినాయి. అవి చెప్పాము ఏమేమి తీసుకురావాలో అనేది తీసుకొచ్చాడు. అలాగే కిచెన్ ఐటమ్స్ కూడా అయిపోయినాయి, ఇవి కూడా తీసుకొచ్చాడు. సర్ఫ్ ప్యాకెట్ కూడా అయిపోయింది, ఇవి కూడా పెట్టాము తీసుకురామని. చూడండి ఏమేమి తీసుకొచ్చాడు.
అటువైపు పడతావు, ఇటువైపు వచ్చేసి.
టమాటాలు, బెండకాయలు, ఆనియన్స్. దీనిలో కూడా ఈ ఈ కవర్లో కూడా కొన్ని వెజిటబుల్స్ అయితే ఉన్నాయి. ఇవి సరిపోలేదని దీనిలో తెచ్చినట్టున్నాడు. బ్రింజాల్ చూడండి, ఇదేమో మామూలుది, ఇదేమో గుత్తొంకాయ.
గుత్తి వంకాయ,
Onions, next potatoes,
potato.
Red chillies. ఇవైతే అస్సలు ఏం లేవు, అందుకనే తెమ్మన్నా. నెక్స్ట్ ఓపెన్ చేద్దాం. నీకు రాదు, నువ్వు చిన్నపిల్లడు కదా.
సమ్మర్ కదా, పిల్లలు అయితే బాగా ఆడుకుంటున్నారు. వాళ్ళ అరుపులు బాగా వినిపిస్తున్నాయి అన్నమాట రోడ్డు మీద.
నీకు రాదమ్మా, నేను ఓపెన్ చేస్తాను నాకు, నేను ఓపెన్ చేస్తాను నాకు కొంచెంసేపు.
చూడండి ఇడ్లీ రవ్వ, జాగ్రత్త. పల్లీలు,
చెప్పు అవేంటి?
చెప్పు చెప్పు.
పప్పులు,
ఏం పప్పులు?
పల్లీలు,
పల్లీలు,
దేనికి వాడతారు అవి? దేనికి వాడతారు?
పప్పులకి కిచిలి.
చట్నీ చట్నీ. చూడండి గోధుమ పిండి ప్యాకెట్, ఇది ప్యాకెట్. ఇవైతే మేము డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అయితే తీసుకురామని చెప్పాము. అన్నీ తీసుకొచ్చాడు. మా హనీ కోసం అయితే చాకోబార్ ఐస్ కూడా తెచ్చాడు.
ఏం తీసుకొచ్చాడు మా ఆయన కోసం?
చెప్పు, చాకోబార్ ఐసా?
మార్నింగ్ ఏం అడిగావు?
ఏం ఏం
చాకబార్ అని
చాకోబార్ తీసుకురమ్మంటే తీసుకొచ్చాడా మరి? మరి thanks చెప్పావా మాకే?
చెప్పావా?
నేను పైన స్నానము చేసి ఉట్టి తాకి ఇప్పుడు
టీ తాగి స్నానం చేసిన తర్వాత అప్పుడంట
అప్పుడు చెప్తావా? ఇదిగో నీకు ఇవన్నీ తెలుసుగా, ఇవన్నీ ఫాస్ట్గా చెప్పు. ఏమేమి ఐటమ్స్ వెజిటేబుల్స్ చెప్పు.
ఫాస్ట్గా చెప్పేసాయి ఇవన్నీ మొత్తం చెప్పేసేసాయి.
ఇప్పుడు మా హనీ బాబు చెప్తున్నాడు.
ఇంకా చెప్పు.
వాటిని ఏమంటారు చెప్పమ్మా?
ఏం
పిన్ని
సరే, అలాగే.
నువ్వు పిన్ని పిన్ని అప్పుడు తప్పు
అమ్మో,
Very good boy. Vegetables come on.
Next next ఇవి కూడా చెప్పు మరి.
అవి
ఇటురా, ఇటు వచ్చేసేసాయి. ఆగాగు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు. చెప్పు. ఇవి ఈ వీటి నేమ్స్ అంటే చెప్పు. చూడు నేమ్స్ చెప్పు. ఏంటి ఏమంటారు వీటిని? ఫాస్ట్గా చెప్పు,
ఆర్డర్లో పెడుతున్నాడులే.
ఫాస్ట్గా చెప్పాలి. స్టూలా ఇది? ఏమంటారు దాన్ని?
పిన్నికాయ
ఇంగ్లీష్లో lady fingers.
lady fingers అంట.
Very good.
Next ఇదిగో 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 ఇది
అప్పుడు అక్కడ వెళ్ళి పిట్టాల్
Okay, very good claps. Next.
Next.
Orange
Very good claps.
wow,
Next.
Tomato
Very good.
ఇదిగో ఇది.
Potato
Very good.
Wow,
chilli
Very good. Redda redda గ్రీనా?
గ్రీనా రెడ్డా?
in
Very good.
Very good. Next ఇదిగో ఇది లాంగా షార్టా? బ్రింజాల్
dot
short. ఇదిగో ఇది షార్ట్.
ఆ పక్క పక్కన పెట్టి అడిగితే చెప్తాడు. లాంగ్ ఏది, షార్ట్ ఏది?
లాంగ్ ఏది, షార్ట్ ఏది? ఇది షార్ట్.
బిగ్ సరే, బిగ్ స్మాల్ చెప్పు.
సరే,
It's
bye చెప్పు.
it's
hi friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
మన ఇద్దరం చెప్దాం. సరే, మన ఇద్దరం చెప్దాం, మన ఇద్దరం చెప్దాం.
అన్నీ చెప్పేశావు.
నేను చెప్పినట్టు చెప్పాను నువ్వు, సరేనా? ఫ్రెండ్స్ ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అని బాబు నేను చెప్తాను, నువ్వు చెప్పు.
చెప్పు.
లైక్ చేయండి, నోటితో చెప్పు. లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Next,
ఇంతే ఫ్రెండ్స్ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్ అన్ను.
Fighting.
Bye, take care, good night.
Take care, good night.
Good Finish.